నైవ అనిత్యం అంటే అర్థం ఏంటండి?
నైవ శాశ్వతః.
నిత్యం కానిది.
నిత్యం కాని ఎప్పుడు ఉండేది.
నిత్యము అంటే ఎప్పుడు ఉండేది, అనిత్యం అంటే కానిది, అంటే టెంపరరీ అని అర్థం.
అనిత్యం అంటే కాదు
ఏంటి అనిత్యం? అనిత్యాని శరీరాని అంటే ఈ శరీరం అనిత్యము.
శరీరం.
ఆ నెక్స్ట్ డైలాగ్ ఏంటి? విభవో నైవ శాశ్వత. విభవం అంటే అపులెన్స్, మీ పేరు, డబ్బు, కారు, మేడ, హోదా, ఇవన్నీ. నైవ శాశ్వత ఇలా చెప్పారు. దీన్నే శంకరాచార్యులు వారు కొంచెం మన కొవ్వు తొలిగేలా చెప్పారు. ఏం చెప్పారంటే, మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేష కాల సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మాకురు ధన జన యవ్వన గర్వం అంటే నీ ధనాన్ని చూసి, నీ యవ్వనాన్ని చూసుకుని, నీ వెనకాల జనాన్ని చూసుకుని గర్వం చెందొద్దు. ఎందుకంటే హరతి నిమేషత్కాల సర్వం, కాలం ఇదిగో దీన్ని ఏమంటారండి?
అది చిటిక.
చిటికెని 4 భాగాలు చేయాలంటండి. చిటికే చిన్నది కదా, దీన్ని 4 భాగాలు చేస్తే అందులో ఒక్క భాగానికి ఎంత సమయం పడుతుందో అంత తక్కువ సమయంలో నీవన్నీ లాక్కుంటాడు దేవుడు, కాలం లాక్కుంటాడు.
కరెక్ట్.
హరతి నిమేషత్ కాల సర్వం, ఆ కాలం నేనే అన్నాడు భగవంతుడు. కాబట్టి ఏది లభించినా స్వామి ఇది నీ దయ, ఇది నీ కృప, నేను వాడుకుంటున్నా. ఇది ఈ బండి అయినా, ఈ బండి అయినా, ఈ బండి అయినా,
ఏ బండి అయినా, ఏ
ఏదైనా ఏ బండి అయినా.
ఏ బండి అయినా గండిపడే వరకే.
బండి అయినా.
అందుకని అది మండిపోకుండా ఉండేంతవరకు, ఆయనకి మంట రాకుండా ఉన్నంత వరకు చల్లగా ఉంటుంది, లేకపోతే తెల్లగుడ్డ వేసేస్తారు, అయిపోతుంది. అందుకని ఇదంతా నీది అన్నాం అనుకోండి అది లవ్వు, నాది అన్నాం అనుకోండి అది కొవ్వు, అంతే సింపుల్, ఏం లేదు. అంతా ఆయనది ఇచ్చాడు. ఏమండి, ఎవరికైనా పుట్టినప్పుడు బట్టతల వస్తుందండి? మరి ఈయనకి ఎందుకు వచ్చింది, నాకు ఎందుకు వచ్చింది? కాలం ఇచ్చింది. ఎవరికి తల జుట్టు పుట్టుకతో రాదుగా, కాలం ఇచ్చింది. అంటే ఎవడూ కోరుకోని ముసలితనం, ఎవడూ కోరుకోని రోగం, ఎవడూ కోరుకోని చావు కాలంలో వచ్చేస్తాయి. కాబట్టి వినయంతో మనం ఎదగాలనుకుంటే మాత్రం వినయం ఉండాలి. పెద్ద ఎన్టీఆర్ భోజనం చేస్తున్నప్పుడు మెతుకు కింద పడితే మళ్ళీ లోపల వేసుకున్నారట. వాళ్ళ ఆవిడ అడిగిందంట, అంటే కింద పడ్డది ఎందుకు అని. ఆయన అన్నారట, పొద్దున్నుంచి సాయంత్రం వరకు అన్ని వేడివేడి లైట్ల మధ్యలో ఈ యాక్షన్ దేనికి చేస్తున్నావు? ఈ మెతుకు కోసమేగా.
దీనికో
చూసా ఎంత గొప్ప డైలాగ్.
అంటే విలువ తెలియడం, విలువ తెలియాలి.
అంటే విలువ
అన్నం పాడేసేవాడు దరిద్రుడు, అన్నం లేకుండా పోతాడు. డబ్బు ఉంది కదా అని పాడేయకూడదు. టాటా ఆయనకంటే రిచ్ కాదు ఎవడను. ఆయనే ఎక్కడో ఫ్రెండ్స్తో జపాన్ వెళ్తే మిగిలిన ఫుడ్ పాడైపోతే వాళ్ళు చెప్పారట, మా డబ్బులుగా మేము పడేస్తాం అన్నారట వాళ్ళ ఫ్రెండ్స్ అంతా. Money may be yours but resources not yours. You don't have right to throw, you don't have right to throw, you don't have right to waste. అందుకని పాడేసే హక్కు లేదు, తినే హక్కు. 10 తిను. ఏదో బాలకృష్ణ చెప్తానే, 10 10 పెంచుకుంటూరా, 10 సార్లు రా, 10 మందితో రా, 10 సార్లు కాబట్టి పులకాలు తిను. అందుకని ఒక పులకా పడితే నువ్వు పులకా కంటే వేస్ట్ అయిపోతావు, అందుకని అలకాగాడు అయిపోతారు. అందుకని విలువ తెలియాలి అన్ని విషయాలు. అది కాలం విలువ, ధనం విలువ, ఆహారం విలువ, మనుషుల విలువ, అవన్నీ తెలియాలి. అది మన పెద్దవాళ్ళు నేర్పించారు. ఆ నేర్పడమే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ. భూమిని భూమాత అండం, నీళ్ళని గంగమ్మ అండం, పుస్తకాలని సరస్వతి అండం, డబ్బుల్ని లక్ష్మి అండం. ఇదంతా ఏంటి విలువ తెలియదు. చూడండి పిల్లలు కూడా, మనం పిల్లలు ఎవరైనా పొరపాటున బుక్ తగిలిందనుకోండి ఎలా అంటాం, ఏంటి దానికి ఏం ప్రాణం లేదుగా.
దండం పెట్టుకో,
రెస్పెక్ట్, యాటిట్యూడ్ అంటే యాటిట్యూడ్.
అది ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది.
అది పుస్తకం అంటే సరస్వతి దేవి. ఆ పుస్తకం ఖురానైనా బైబిల్ అయినా
ఏదైనా
ఏదైనా
మామూలు అసలు రాయడం లేని తెల్ల కాగితాలదైనా
జల్దీ ఏదన్నా నోటు కింద జారిపడినా దాన్ని తీసుకుంటేనే ఫస్ట్ ఇట్లా అనుకుంటాడు.
ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇలా అంటావా అనవా? ఆ రెస్పెక్ట్ మనకు ఉండాలి, ఆ రెస్పెక్ట్ మనకు ఉండాలి. ఉంటేనే అది మన దగ్గర నిలబడుద్ది. అంటే మన దగ్గర కొవ్వు ఉండి దాంట్లో డబ్బుల్లో లక్ష్మీదేవి లేదు, మట్టిలో దేవుడు లేడు అని మనం వాగచ్చు.
ఆ టైం
కానీ మరి యాటిట్యూడ్ కదా ఇంపార్టెంట్. ఆ యాటిట్యూడ్ని మన పెద్దలు క్రియేట్ చేశారు, దాన్ని మనం కాపాడుకోవాలి, పిల్లలకి ఇవ్వాలి. అందుకే చూడండి చాలామంది ఆ విలువలు లేని వాళ్ళు తర్వాత కాలంలో వాళ్ళ యొక్క అంతిమ క్షణాలు వేరేలా ఉన్నాయి, మీరు చూడొచ్చు. అందుకని అన్నీ బాగున్నప్పుడు సాంగ్ వేయకూడదు. రెచ్చిపోదాం బ్రదర్, తర్వాత ఇంకో సాంగ్ వద్ది చచ్చిపోతావు బ్రదర్, మదర్ తీర్థ leather, then you merge into the weather, నువ్వు తెప్పచ్చు. నిజం కదా నాన్న? జై శ్రీరామ్ నాన్న, రేపు కలుద్దాం నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై
అయ్యో చాలా రాయాలి నాన్న.
పెద్దోళ్ళు మీరు కానీ
మొన్న ఒక చిత్రం చెప్పనా? మీ పేరేమన్నా? రాంబాబు. ఒకరు ఇద్దరు
లేదు, మీరు
నేను అంత
ఒక చిన్న విషయం చెప్తా.
అన్నిసార్లు
అంత
మొన్న
నా పిల్లలు మీరు
మీరు రేపు రావాలి, మీరు కానీ ప్రసాద్ గారు మా గురువు గారి చేతికి రేపు రమ్మను బాలయ్య మీరు
వందే మాతరం శ్రీనివాస్ గారు, ఆయన సింగర్ ప్లస్ మ్యూజిషియన్ కదా, ఆ వేదిక మీద ఆయన, నేను, గంగాధర శాస్త్రి గారు అంతా ఉన్నాం.
గురువు గారు పెట్టారు, గురువు గారు చెప్పేస్తారు.
నేను ఉపన్యాసంలో ఏం చెప్పాను చెప్పనా? ఈ వేదికలో ఈ పక్కనంతా గాయకులు, ఈ పక్కనంతా నాయకులు.
ఆ వేదిక మీద ఒక పక్కన రైటర్స్, ఒక పక్కన ఫైటర్స్. కాబట్టి మన దగ్గర రెండు ఉండాలి, గాయకత్వం, నాయకత్వం.
ఎదురు దాని పక్కన ఉంటుంది ల్యాబ్.
మీరు చక్కగా ఇంకా రాస్తారు, ఎందుకంటే మీకు ఆ ఆర్తి ఉంది.
గోపికృష్ణ ల్యాబ్ అని చెప్తారు టీడీపీ ఆఫీస్కి ఐఎఫ్ఆర్ మధ్యలో ఉంటుంది.
ఆ ఆర్తితో మీరు మా అందరికీ స్ఫూర్తినిచ్చి ఎంతో కీర్తిని పొందుగాక.
సినిమా బ్యానర్ దానికి చూడండి.
అందులో మీ ఇంటి పేరు ఎంత బాగుందో, భలే భలే. నానా నానా సుఖసమతస్తు విజయోస్తు. ఇంకా ఇంకా నువ్వు పెద్ద పెద్ద సినిమాలు డైరెక్ట్ చేస్తావు నానా, నీకెన్నో విజయాలు వస్తాయి. అలా
11:30కి వెహికల్ పంపిస్తాను. ఎక్కడికి?
అలా అదే మోదీ నీకు పెట్టాను అక్కడ నాన్న.
ఉదయనా? పంపించేస్తా.
అదే వచ్చి మేము రెడీ ఉంటాం
దాంట్లో
రేపు మీరు రావాలి
నాన్న.
హలో.
హరే కృష్ణ, ఆల్ the best. జై శ్రీ జై నాన్న.
స్వామి, రేపు 11:30 స్వామి.
కలుద్దాం రేపు, కలుస్తాంగా, రేపు కలుస్తాం నాన్న.
మన పేరు మారుస్తారా?
రేపు వస్తాం కాబట్టి.
నా పేరు మారుస్తారా?
అయ్యే వద్దు, అది భగవంతుడిదండి.
కాదు, ఆయన్నే మార్చేద్దాం.
లేదు, నేను ఆల్రెడీ చెప్పా ఇంగ్లీష్లో, నువ్వు తెలుగులో చెప్తున్నావు, నీకు అర్థమైందా? అది చాలా విలువైన పేరు.
ఇది నాది,
అంటే విలువ లేని అనుకుంటే దాని విలువ పోద్దా?
ఇది మొదటి చిత్రం సార్, నా ద్వారా బయటకు వచ్చింది సినిమా.
మీరు ఇంకా చేస్తారు.
669.
యాక్చువల్గా సినిమా పేరు హద్దు లేదు కాదు, మీకు కూడా హద్దు లేకుండా బోల్డ్ అని తీయాలి, తీస్తారు. ఎందుకంటే మీ దగ్గర వినయం ఉంది, Director దగ్గర విషయం ఉంది.
Thank you Guruji. Thank you. Okay, thank you. 33399.
అరే ఇక్కడ కంటెంట్ ఉంది, ఇక్కడ కరెంట్ ఉంది.
రేపు రావాలి గురూజీ.
అవి వస్తున్నా చెప్పారు, నేను వేరే
బాలయ్య గారు కానీ మీరు వస్తే నేను వస్తాను గురూజీ అనుకుంటున్నారు ఆయన.
షూర్ నేను వస్తున్నాను అంతే. అదే నేను రాత్రి అంటే యాక్చువల్ వీడు 21 అన్నాడని ఇంక నేను చేంజ్ చేసాను.
సమాజంలో అదే అదే అదే.
నేను ఆల్రెడీ రేపు ప్రోగ్రామ్ కొంచెం అలా వెనక్కి జరిపాను, don't worry నాన్న. వస్తుంది జాగ్రత్త. నా నెంబర్ మీ అందరి దగ్గర ఉంది, don't worry. రేపు కలుద్దాం నాన్న. జై శ్రీరామ్ నాన్న.
అదే.
రెడీ నాన్న, రెడీ.